Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం పుదీనా పంట సాగు విధానం గురించి తెలుసుకుందాం. పుదీనా అనేది ఒక ముఖ్యమైన సుగంధ మరియు ఔషధ మొక్కగా గుర్తించబడింది. ఇది ప్రధానంగా వంటల్లో, ఔషధాలలో, సుగంధ ఉత్పత్తుల్లో మరియు నూనె తయారీలో ఉపయోగించబడుతుంది. ఇందులో మూడు ప్రధాన జాతులకు చెందిన రకాలు ఉన్నాయి. అవి జపనీస్ మింట్, పెప్పర్ మింట్ మరియు స్పియర్ మింట్. వీటిలో స్పియర్ మింట్ను మనం పుదీనాగా ఉపయోగిస్తున్నాం. జపనీస్ మింట్ను మింట్ ఆయిల్ తయారు చేయటం కోసం ఉపయోగిస్తారు. దీన్ని ఎక్కువగా ఇండియా, చైనా, బ్రెజిల్తో పాటు థాయిలాండ్, వియత్నాం వంటి దేశాల్లో సాగు చేస్తారు. మన దేశంలో సాగు చేసే రకాల్లో M A S one, hybrid seventy seven, Shivalik, Gomati, Himalaya, Kushal వంటివి ప్రధానమైన రకాలు. పుదీనా ఉష్ణమండల ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది. దీని ఎదుగుదలకు వంద నుంచి నూట పది సెంటీమీటర్ల వర్షపాతం, ఇరవై నుండి నలభై సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. మొక్కలు నాటే సమయంలో తేలికపాటి వర్షాలు, కోత సమయంలో ఎండలు ఉండటం వల్ల ఎక్కువ దిగుబడి మరియు మంచి నైపుణ్యమైన ఆకులను పొందవచ్చు. దీన్ని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ లోమ్, ఇసుక లోమ్ నేలలు, సేంద్రియ పదార్థాలు ఎక్కువగా ఉన్న నేలలు, నీరు ఇంకే సారవంతమైన నేలలు, ఎర్ర నేలలు, పీహెచ్ స్థాయి ఆరు పాయింట్ ఐదు నుండి ఎనిమిది పాయింట్ సున్నా మధ్యలో ఉండే వదులైన నేలలు అనుకూలంగా ఉంటాయి. కానీ బరువైన నల్లరేగడి నేలలు, నీరు నిల్వ ఉండే నేలలు, క్షారత్వం ఎక్కువగా ఉన్న నేలలు సాగుకు పనికిరావు. మట్టిలో పీహెచ్ విలువ ఐదు పాయింట్ ఐదు కంటే తక్కువగా ఉన్నప్పుడు ఆ మట్టికి సున్నం కలపటం వల్ల పీహెచ్ని సరిచేయవచ్చు. పుదీనాను నాటేందుకు జనవరి మరియు ఫిబ్రవరి నెలలు అనుకూలంగా ఉంటాయి. మొక్కల్ని నాటే ముందు భూమిని రెండుసార్లు దున్నుకొని రెండో దుక్కిలో ఒక ఎకరాకు రెండు టన్నుల చొప్పున బాగా మాగిన పశువుల ఎరువుని వేసుకొని కలియదున్నుకోవాలి. ఆ తర్వాత సక్కర్లను పది నుండి పద్నాలుగు సెంటీమీటర్ల పొడవులో కత్తిరించుకొని మొక్కలకు మధ్య నలభై సెంటీమీటర్ల దూరం మరియు వరుసలకు మధ్య అరవై సెంటీమీటర్ల దూరాన్ని పాటించి సక్కర్లను నాటుకోవాలి. ఒక హెక్టారుకు సుమారుగా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కిలోల సక్కర్లు అవసరమవుతాయి. ఇంకా ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు అరవై కిలోల నత్రజని, ముప్పై కిలోల భాస్వరం మరియు ఇరవై కిలోల పొటాషియంను అందించాలి. చివరి దుక్కిలో ఇరవై ఐదు కేజీల నత్రజనితో పాటు భాస్వరం మరియు పొటాషియంను వేసుకొని కలియదున్నుకోవాలి. మిగిలిన నత్రజని మొదటి కోత తర్వాత అందించాలి. మట్టిలోని తేమ శాతాన్ని బట్టి వేసవిలో నాలుగు రోజులకు ఒకసారి నీటినివ్వాలి. అదే చలికాలంలో అయితే ప్రతి పన్నెండు రోజులకు ఒకసారి నీటిని అందించాలి. పంట యొక్క తొలి దశలో క్రమం తప్పకుండా ప్రతి వారానికి ఒకసారి మరియు మొదటి కోత తర్వాత మరోసారి కలుపును తీయించటం చాలా అవసరం.
సేంద్రియ పదార్థాలైన వరిగడ్డి లాంటివి ఉపయోగించి మల్చింగ్ చేయటం వల్ల కలుపు మొక్కల పెరుగుదలను తగ్గించటమే కాకుండా నేలలోని తేమ నిల్వ ఉంటుంది. అదనంగా ఎనిమిది వందల మిల్లీలీటర్ల పెండిమిథాలిన్ హెర్బిసైడ్ను ఒక ఎకరాకు ఉపయోగించటం వల్ల మొలకెత్తే కలుపులను సమర్థవంతంగా నియంత్రించవచ్చు. కలుపు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఒక ఎకరాకు ఒకటి పాయింట్ ఆరు కిలో డలాపాన్ లేదా ఒక లీటర్ గ్రామోక్సన్ను పోస్ట్ ఎమర్జెన్స్ హెర్బిసైడ్గా స్ప్రే చేయటం మంచిది. అదేవిధంగా ముందస్తు నియంత్రణ కోసం ఒక ఎకరాకు ఎనిమిది వందల గ్రాముల డయారాన్ను ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్గా స్ప్రే చేయటం వల్ల కలుపుని నియంత్రించవచ్చు. సాధారణంగా మొక్కలు నాటిన వంద నుండి నూట ఇరవై రోజుల తర్వాత పంట కోతకు వస్తుంది. మొదటి కోత తర్వాత సుమారుగా ఎనభై రోజులకు రెండవ కోత మరియు రెండవ కోత నుండి సుమారు ఎనభై రోజులకు మూడవ కోత చేయవచ్చు. దీన్ని నేల నుండి సుమారు ఐదు నుండి ఏడు సెంటీమీటర్ల ఎత్తులో పొడి వాతావరణం ఉన్నప్పుడు మాత్రమే పంటను కోసుకోవాలి. కోత ఆలస్యమైతే ఆకులు రాలిపోతాయి. దీనివలన దిగుబడి మరియు పంట నాణ్యత తగ్గిపోతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే పుదీనా ఉష్ణమండల ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది. దీని ఎదుగుదలకు వంద నుండి నూట పది సెంటీమీటర్ల వర్షపాతం, ఇరవై నుండి నలభై సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. దీన్ని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ లోమ్, ఇసుక లోమ్ నేలలు, సేంద్రియ పదార్థాలు ఎక్కువగా ఉన్న నేలలు, నీరు ఇంకే సారవంతమైన నేలలు, ఎర్ర నేలలు, పీహెచ్ విలువ ఆరు పాయింట్ ఐదు నుండి ఎనిమిది పాయింట్ సున్నా మధ్యలో ఉండే వదులైన నేలలు అనుకూలంగా ఉంటాయి. పుదీనాను నాటేందుకు జనవరి మరియు ఫిబ్రవరి నెలలు అనుకూలంగా ఉంటాయి. సక్కర్లను పది నుండి పద్నాలుగు సెంటీమీటర్ల పొడవులో కత్తిరించుకొని మొక్కలకు మధ్య నలభై సెంటీమీటర్ల దూరం, వరుసలకు మధ్య అరవై సెంటీమీటర్ల దూరాన్ని పాటించి నాటుకోవాలి. ఒక హెక్టారుకు సుమారుగా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కిలోల సక్కర్లు అవసరమవుతాయి. ఒక ఎకరాకు అరవై కిలోల నత్రజని, ముప్పై కిలోల భాస్వరం మరియు ఇరవై కిలోల పొటాషియంను అందించాలి. కలుపు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఒక ఎకరాకు ఒకటి పాయింట్ ఆరు కిలోల డలాపాన్ లేదా ఒక లీటర్ గ్రామోక్సన్ను పోస్ట్ ఎమర్జెన్స్ హెర్బిసైడ్గా స్ప్రే చేయటం మంచిది. ముందస్తు కలుపు నియంత్రణ కోసం ఒక ఎకరాకు ఎనిమిది వందల గ్రాముల డయారాన్ను ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్గా స్ప్రే చేయాలి. మొక్కలు నాటిన వంద నుండి నూట ఇరవై రోజులకు పంట కోతకు వస్తుంది.